ఏపీలో చంద్రబాబు నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైంది. నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు నాయుడు 24 మందితో మంత్రిమండలిని ఏర్పాటు చేశారు. నూతన మంత్రులకు ఇటీవల శాఖలు కూడా కేటాయించారు. ఈ క్రమంలో కొత్త మినిస్టర్లకు రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వం ఛాంబర్లు కేటాయించింది. డిప్యూటీ సీఎం పవన్కు రెండో బ్లాక్లోని ఛాంబర్ నెంబర్ 211 కేటాయించారు. పవన్తో పాటు రెండో బ్లాక్లో మంత్రులు నాదెండ్ల మనోహర్, నారాయణ, అనిత, కందుల దుర్గేష్, పయ్యావుల కేశవ్, ఆనం నారాయణరెడ్డి ఛాంబర్లు కేటాయించారు. బ్లాక్ 3లో గొట్టిపాటి, కొల్లు రవీంద్ర, సంధ్యారాణి, డోలా బాలాంజనేయులు, ఫారూక్లకు ఛాంబర్లు కేటాయించారు. అచ్చెన్నాయుడు, సవిత, టీజీ భరత్, నారా లోకేష్, అనగాని, రాంప్రసాద్ రెడ్డి, కొలుసు నిమ్మల రామానాయుడికి ఐదో బ్లాక్లో ఛాంబర్లు కేటాయించారు. బ్లాక్ 5లో బీసీ జనార్దన్ రెడ్డి, వాసంశెట్టి, కొండపల్లి సత్యకుమార్లకు ఛాంబర్లు కేటాయించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఏడుకొండలు ఫోన్ ద్వారా అందిస్తారు. ఏడుకొండలు, చెప్పండి, సచివాలయంలో మంత్రులకు ఛాంబర్లను కేటాయించనున్నారు. ఎవరెవరికి ఏ ఛాంబర్లను కేటాయించనున్నారు?
Thank you Sasirekha. అయితే ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఇప్పటికే మంత్రులు కొలువు తీరడానికి సమయం ఒక్కరోజు మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఏవైతే ఛాంబర్ల విషయంలో కొన్ని మీమాంస ఉందో దీనికైతే తెరపడిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజుతో పాటు ఈ రోజు రేపు పూర్తి స్థాయిలో మంత్రులందరూ కూడా తమ ఛాంబర్లలో కొలువు తీరనున్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడు ఆ లిస్ట్ అయితే విడుదల చేసినటువంటి పరిస్థితి. బ్లాక్ 2లో ఏదైతే గ్రౌండ్ ఫ్లోర్ 135లో పొంగూరు నారాయణ, అలాగే బ్లాక్ 2లోని గ్రౌండ్ ఫ్లోర్లో 136లో వంగలపూడి అనిత హోంమంత్రి, అట్లాగే ఇదే 137లో ఇది ఆనం రామనారాయణ రెడ్డి ఎండోమెంట్ మినిస్టర్, అలాగే ఈ బ్లాక్ 2లోని ఫస్ట్ ఫ్లోర్లో 2008లో కందుల దుర్గేష్ కేటాయించారు. అలాగే బ్లాక్ 2లోని ఫస్ట్ ఫ్లోర్లో 211లో ఇటు కొణిదెల పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎంకి ఈ ఛాంబర్ కేటాయించినటువంటి పరిస్థితి. అయితే ముందుగా 212 కేటాయించారు. తర్వాత పయ్యావుల కేశవులు ఎవరైతే ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నారో ఈయన గతంలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ ఛాంబర్ తనకే కావాలంటూ కోరడంతో ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా ఒక అడుగు వెనకేశారని చెప్పుకోవచ్చు. అయితే 211లో పవన్ కళ్యాణ్, 212లో పయ్యావుల కేశవులు, అలాగే అది బ్లాక్ 2లోని ఫస్ట్ ఫ్లోర్లో 215లో నాదెండ్ల మనోహర్కు సివిల్ సప్లై శాఖ మినిస్టర్కు ఇవ్వడం జరిగింది. అలాగే బ్లాక్ 3కి వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో 203లో అటు గొట్టిపాటి రవికుమారు, అలాగే ఇదే ఫస్ట్ ఫ్లోర్లో 207లో ఈ కొల్లు రవీంద్రకు కేటాయించడం జరిగింది. అలాగే బ్లాక్ 3లోని ఫస్ట్ ఫ్లోర్లో 2210లో డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామికి అప్పగించడం జరిగింది. అలాగే బ్లాక్ 3లోని ఫస్ట్ ఫ్లోర్ 211లో అది గుమ్మడి సంధ్యారాణికి ఈ ఛాంబర్ కేటాయించారు. అలాగే 212లో బ్లాక్ 3లో 212లో ఏదైతే నాష్యం మహమ్మద్ ఫరూక్ కేటాయించడం జరిగింది. అలాగే మరోవైపు చూస్తే బ్లాక్ 4కు వచ్చేసరికి 227లో అనగాని సత్యప్రసాద్కు, అలాగే 130లో ఈ గ్రౌండ్ ఫ్లోర్లో 130లో కింజరపు అచ్చెన్నాయుడుకు కేటాయించారు. అలాగే 130లో అటు ఎస్ సవితకు ఈ యొక్క బీసీ వెల్ఫేర్ మినిస్టర్కు ఈ యొక్క ఛాంబర్ కేటాయించారు. అలాగే బ్లాక్ 4లోని గ్రౌండ్ ఫ్లోర్ 132లో టీజీ భరత్ కు ఈ సీటు ఇక్కడ ఛాంబర్ కేటాయించడం జరిగింది. అలాగే బ్లాక్ 4 ఫస్ట్ ఫ్లోర్ కు వచ్చేసరికి నారా లోకేష్ కు 208లో కేటాయించారు. అలాగే 210లో అటు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి కేటాయించడం జరిగింది. అలాగే 211లో కొలుసు పార్థసారథికి హౌసింగ్ మినిస్టర్కి కేటాయించడం జరిగింది. అలాగే 212లో నిమ్మల రామానాయుడు ఇరిగేషన్ శాఖ మంత్రికి కేటాయించడం జరిగింది. ఇక బ్లాక్ 5కి వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ లో 188లో బీసీ జనార్దన్ రెడ్డికి ఛాంబర్ కేటాయించారు. అలాగే బ్లాక్ 5లో గ్రౌండ్ ఫ్లోర్ లో 191లో అది కొండపల్లి శ్రీనివాస్ కు ఛాంబర్ కేటాయించడం జరిగింది. అయితే ఇప్పుడు బ్లాక్ 5లోని 210లో ఇటు వాసంశెట్టి సుభాష్ కు ఈ యొక్క ఛాంబర్ కేటాయించడం జరిగింది. మరోవైపు బ్లాక్ 5లోని ఫస్ట్ ఫ్లోర్ లో 211లో సత్యకుమార్ యాదవ్ కు హెల్త్ మినిస్టర్ కు ఛాంబర్లు కేటాయించడం జరిగింది. అయితే తక్షణమే ఎవరైతే ఇప్పుడు మిగిలిన వారు ఉన్నారో వీరంతా కూడా ఈ రోజు రేపట్లో పూర్తి స్థాయిలో బాధ్యత స్వీకరించాలి. ఎల్లుండి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో అందరూ కూడా తమ విధుల్లో జాయిన్ అవ్వాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. దీనిలో భాగంగానే ఈ రోజు ఇటు హోంమంత్రి కూడా ఈ రోజు రెండో బ్లాక్ లో తన బాధ్యతలు అయితే ఉదయం 11 గంటలకు స్వీకరిస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా తన క్యాంప్ కార్యాలయం అయినటువంటి విజయవాడలోని ఇరిగేషన్ శాఖ కార్యాలయంలో తన బాధ్యతలు అయితే ఈ రోజు 9:30కు స్వీకరిస్తున్నారు.
Okay right, thanks for updates Yedukondalu.